హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కారం. నేను 4-5 రకాల గుత్తి వంకాయ కారం చేస్తానండి. అందులో ఈరోజు ఒక రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక ఇలా ట్రై చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలి అనే అంత రుచిగా ఉంటుందండి ఈ గుత్తి వంకాయ కారం. Let's start the recipe. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పల్లీలు చక్కగా వేయించుకోవాలి మంచి రంగు వచ్చే వరకు. పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి 7-8 ఎండుమిరపకాయలు వేసుకోండి. చక్కగా ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. చక్కగా ఈ ధనియాలు కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిగా చిట్లే వరకు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని చక్కగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి. తర్వాత ఒక 2 ఇంచుల ఎండు కొబ్బరి కూడా వేసుకొని చక్కగా ఊరికే అట్లా ఫ్రై చేసేసేయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఎండు శనగపప్పు, ఒక 10-15 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూను పసుపు కూడా ఇందులో వేసి రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 స్పూను సాల్ట్ అయితే వేస్తున్నాను. చక్కగా ఇది కూల్ అయినాక మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి కారం. తర్వాత ఒక గిన్నెలోకి సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా వాటర్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని గరిటతో ఉప్పు కరిగే విధంగా కలుపుకుంటే మనకి సాల్ట్ వాటర్ రెడీ చేసుకున్న తర్వాత వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న వంకాయలు మంచిగా నల్లవైనా పర్లేదండి, తెల్లవైనా పర్లేదు, ఏదైనా వీడియోలో చూపించిన విధంగా 4 భాగాలుగా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. వంకాయలు ఉప్పు నీళ్ళలో వేయకపోతే కరుణెక్కుతాయి కదా, అందుకనే మనం ఇక్కడ సాల్ట్ వాటర్లో వంకాయలు వేసేసుకుందాం. తర్వాత మీద ఒక బాండీ పెట్టుకొని వంకాయలు వేయించుకోవడానికి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చక్కగా ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వంకాయలను చక్కగా వాటర్ పిండేసి ఆయిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వంకాయల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. చక్కగా దీని మీద ఒక మూత పెట్టేసుకొని వేయించుకోవాలి.
చూడండి, మధ్య మధ్యలో గరిటతో కదుపుకుంటూ రెండు వైపులుగా టర్న్ చేసుకోవాలి. లేదంటే ఒకవైపే ఉడికి లోపల మధ్యలో ఉడకకుండా అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు నాకైతే వంకాయలు చక్కగా ఉడికిపోయాయి. చూడండి, గరిటతో అలా ఒత్తేసామంటే వంకాయలు ఉడికింది లేనిది మనకి తెలుస్తుంది. చక్కగా వంకాయలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి వంకాయల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయలు చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకొని స్టఫ్ చేసుకుందాం. చూడండి, వంకాయని ఈ విధంగా ఓపెన్ చేస్తే మనం దీని మధ్యలో కారాన్ని పెట్టేసుకొని ఈ వంకాయని అనేది మళ్ళీ కారం బయటికి పోకుండా కొంచెం ప్రెస్ చేసి పెట్టాము అంటే చక్కగా వంకాయ లోపల స్టఫింగ్ అయితే బయటికి పోకుండా ఉంటుంది. అన్ని వంకాయలకి ఇదే విధంగా కారాన్ని స్టఫ్ చేసుకొని ప్రెస్ చేసుకొని పెట్టేసామంటే మనకి స్టఫింగ్ అయ్యి బయటికి అస్సలు పోదు. తర్వాత కొంచెం ఆయిల్ ఏమైనా పడితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపుకు రెడీ చేసుకోవాలి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ పోపు వేసుకున్న తర్వాత ఇందులోకి వేగిన తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి పొడవుగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా లైట్ గోల్డ్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా ఈ ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులోకి ఇప్పుడు మనం వంకాయల్ని వేసుకుందాం. స్టవ్ అనేది ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చక్కగా ఈ వంకాయల్ని వేయించిన వంకాయలు అందులోకి వేసేసుకొని ఒక్కసారి గరిటతో అలా తిప్పేసుకొని తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంటుంది కదండి, ఆ కారాన్ని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు ఆఫ్ చేసుకొని ఈ కారాన్ని వేసేసుకోండి, లేదంటే కారం నల్లగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి కారం అందులో వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులోకి మరొక టేబుల్ స్పూను కారం కూడా వేస్తున్నాను. చక్కగా ఈ కారం కూడా కలిసే విధంగా వంకాయలు విరగకుండా చక్కగా కూరని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని మనం మరొకసారి కర్రీని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ గుత్తి వంకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా గుత్తి వంకాయ కారం నచ్చినట్లయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you.